శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. వాస్తుకు సంబంధించి ఒక ఇంట్లో మనకి బాత్రూమ్ అనేది, టాయిలెట్స్ అనేవి ఏ ఏ దిశల్లో ఉంటే మనకు ఏ ఏ ఫలితాలు వస్తాయి అనేది చూద్దాము. అయితే జనరల్గా మనము ఇది ఒక ప్లాట్ ఏరియా తీసుకుంటే తూర్పు, పడమర, ఉత్తర మరియు దక్షిణ నాలుగు భాగాలు. ఇక్కడ ఈశాన్యము, ఇది ఆగ్నేయము, ఇది నైరుతి మరియు ఇది వాయువ్యం. ఇలా తీసుకుంటే జనరల్గా మనకు ఈ ఆగ్నేయం నుంచి నైరుతి మధ్య భాగంలో టాయిలెట్ రావడము, వాయువ్యం మరియు నైరుతి మధ్య భాగంలో టాయిలెట్ రావడం అనేది కామన్గా మనం చూస్తూ ఉంటాము. ఇది మంచిది. అయితే మరి ఎక్కడ టాయిలెట్ నిర్మాణం జరిగితే ఆ ఇంటికి వాస్తు దోషం ఏర్పడుతుంది అనేది చూద్దాము. ఇక్కడ మనము ఉత్తరము మరియు తూర్పు ఈ మధ్య భాగంలో వచ్చేటటువంటి కోణం ఈశాన్యం. అయితే ఈ ఉత్తర గోడకి ఆనుకొని ఎక్కడైతే టాయిలెట్ వస్తుందో ఇది ఇంట్లో చాలా సమస్యలు తీసుకొని వస్తుంది. అయితే ఇక్కడ టాయిలెట్ ఎవరి ఇళ్ళలో అయితే ఉంటుందో క్యాన్సర్ వచ్చేటటువంటి అవకాశాలు నైంటీ నైన్ పర్సెంట్ ఈ ఇళ్లలో నివసించే వారికి వస్తాయి. అండ్ ఇక్కడ ఈశాన్యం మరియు తూర్పు మధ్య భాగంలో ఎక్కడైతే టాయిలెట్ వచ్చిందో ఇక్కడ కూడా దీర్ఘకాలిక వ్యాధులు అంటే క్యాన్సర్ కానీ, బీపీ కానీ, షుగర్ కానీ, థైరాయిడ్ కానీ, దీర్ఘకాలికంగా మీరు మందులు వాడేటటువంటి వ్యాధులు ఇక్కడ మరియు ఇక్కడ టాయిలెట్ ఉన్న ఇళ్లలో మనం ఖచ్చితంగా చూస్తాం. అయితే ఇంకొకటి, ఇక్కడ మీకు తూర్పు మరియు దక్షిణ మధ్యలో ఇక్కడ ఆగ్నేయం అనే భాగం ఉంటుంది. ఇది జనరల్గా మనము వంటగదులు ఇక్కడ నిర్మిస్తూ ఉంటాం. అయితే చాలా మంది ఏం చేస్తారంటే ఈ వంటగదికి ఆనుకొని ఇక్కడ పూజా రూమ్ ఉంటుంది, లేదా ఇక్కడ కొంతమంది టాయిలెట్ ఏర్పాటు చేస్తూ ఉంటారు. ఇది చాలా మీకు నెగిటివ్ ఇంప్రెషన్ అనేది ఇస్తుంది. ఇక్కడ కూడా మీరు టాయిలెట్ కనుక ఏర్పరచుకున్నట్లయితే మీ చేతుల్లో ఎట్టి పరిస్థితుల్లో ధనం అనేది ఉండదు. సో ఇక్కడ టాయిలెట్ ఏర్పాటు చేసుకున్న ధనం అదే రూపకంగా పోతుంది, ఇక్కడ ఏర్పాటు చేసుకున్న ధనం అనేది మీ చేతుల్లో నిలబడకుండా అదే రూపకంగా పోతుంది. ఇంకొంతమంది ఏం చేస్తారంటే ఇది ఇంటికి సంబంధించింది, ఇక్కడ మెట్లు ఉంటాయి పైకి ఎక్కడానికి, ఆగ్నేయం సైడ్ కానీ వాయువ్యం సైడ్ కానీ మనకు పైకి ఎక్కడానికి మెట్లను ఏర్పాటు చేస్తూ ఉంటారు. చాలామంది ఈ మెట్ల కింద స్పేస్ వచ్చింది, దీన్ని ఎట్లా యూటిలైజ్ చేసుకోవాలని చెప్పి ఇక్కడ మనకు బాత్రూమ్లు కడుతూ ఉంటారు. అయితే ఈ వాయువ్యం ప్లేస్ ఒక ఫిఫ్టీ పర్సెంట్ వరకు మనకు అటు ఇటు ఉన్నా కొంచెం కలిసి వచ్చే అవకాశం ఉంది. కానీ ఈ ఆగ్నేయం వైపుగా ఎట్టి పరిస్థితుల్లో మనము మెట్ల కింద టాయిలెట్ని ఏర్పాటు చేసుకుంటే అది మీకు విచిత్రమైన పరిణామాలు ఇచ్చే అవకాశాలు ఉంటాయి. అంటే మీకు ఎటు నుంచి సమస్యలు వస్తున్నాయో అర్థం కాదు. అసలు సమస్య వస్తుంది ఇంట్లో, ఈ సమస్య ఎక్కడి నుంచి వస్తుందో అది అర్థం కాదు, ఆ డబ్బు నిలబడదు. అలాగే ఇంట్లో ఉన్న వాళ్ళ మధ్యలో సఖ్యత అనేది లోపిస్తుంది. అంటే తల్లి తండ్రికి కానీ, తండ్రి కొడుకు కానీ, తల్లి కూతురికి కానీ, ఆ ఇంట్లో ఉండేటటువంటి కూతుర్ని బయటికి ఇచ్చినప్పుడు అల్లుళ్ళతో కానీ ఆడపడుచులతో కానీ విపరీతమైన గొడవలు వచ్చే అవకాశాలు ఇక్కడ ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. అంటే మానసిక ప్రశాంతత అనేది ఖచ్చితంగా లోపిస్తుంది. సో ఆగ్నేయం మెట్ల కింద కానీ ఇటు సైడ్ కానీ ఒక మూల కోణం వచ్చేటట్టుగా మనం ఎక్కడైతే బాత్రూమ్ నిర్మిస్తున్నామో అక్కడ ఈ సమస్యలు ఎక్కువగా వస్తాయి. అయితే ఓకే, ఇది మన సొంత ఇంట్లో మనం ఎక్కడైనా నిర్మాణం ఏర్పాటు చేసుకోవచ్చు. కానీ ఇప్పుడు ఉన్నటువంటి కాలమాన పరిస్థితుల్లో మనం ఏం చేస్తున్నామంటే అపార్ట్మెంట్ తీసుకోవడము, ఇప్పుడు పడమర ఫేస్ ఉన్నటువంటి పడమర ముఖం ఉన్నటువంటి అపార్ట్మెంట్ తీసుకోవడం, అక్కడ ఇక్కడ బెడ్రూమ్స్ రావడము, ఇంకొకటి రావడము, ఇక్కడ టాయిలెట్ నిర్మాణాలు అనేవి జనరల్గా మనం అక్కడక్కడ చూస్తూనే ఉంటాం. మనకు అక్కడ చేంజ్ చేయడానికి రాదు. సో అక్కడ చేంజ్ చేయడానికి రానప్పుడు కొన్ని చిన్నపాటి రెమెడీస్ని మనము, ప్రతి సమస్యకు ఒక పరిష్కారం ఉంటుంది. సో ఈ సమస్యకు కూడా కొంత పరిష్కారం ఉంటుంది. సో ఆ రెమెడీస్, చిన్న చిన్న రెమెడీస్ అనేవి మనం చేసుకున్నట్లయితే ఈ కొంతలో కొంత ఒక ఫిఫ్టీ పర్సెంట్ వరకు మనకు ఉపశమనం వచ్చే అవకాశాలు ఉండి వాస్తు దోషాలు తొలగి ఆ ఇంట్లో మంచి ఫలితాలు వచ్చే ఛాన్సెస్ మనం ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. సో ఆ రెమెడీస్ గురించి, ఇక్కడ ఏర్పడే దోషాల యొక్క రెమెడీస్ అంటే మనం ఈ ప్రతికూల ఫలితాలను తగ్గించుకొని అనుకూల ఫలితాలను పెంచుకోవడానికి చిన్న చిన్న పరిష్కారాలను మనం చేసుకున్నట్లయితే ఖచ్చితంగా మనకు మంచి రిజల్ట్ వస్తుంది. వాటి గురించి మనం నెక్స్ట్ వీడియోలో చెప్పుకుందాము. సో ఇలాంటి మంచి మంచి వీడియోస్ చూడడానికి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి మరియు షేర్ చేయండి.